పైసలు ఏంది ఏ కథ అవని చాలామంది ఒక నలుగురు సభ్యులు ఉండే, ఆ నలుగురిని ఒక కాడ కూర్చోబెట్టిండు. సాయంత్రం 7 అవుతుంది, 7 నుంచి వెళ్ళి 12 అయింది, 1 అయింది, 2 అయింది. 2 గంటల వరకు కూడా మరి మాట మంత్రాలు జరుగుతూనే ఉన్నాయి. కార్పొరేటర్గా నీకు ఇవ్వాలా, నీకు ఇవ్వాలా, నీకు ఇవ్వాలా, నీకు ఇవ్వాలా అని ఈ నలుగురిని కూర్చోబెట్టిండు. ఈ మన 3వ డివిజన్ నుంచి వెళ్ళి ఒక 100-150 మందిని కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టి మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అని చెప్పాను. నేను కొత్త, ఎంతైనా కూడా నేను పుట్టింది పెరిగింది పైడిపల్లి అయినా కూడా, పుట్టింది పెరిగింది ఇక్కడైనా కూడా, మేము ఉండేది మొత్తం రంగపేటలో ఉన్నాం కాబట్టి నేను కొత్త, నా గురించి ఎవరు తెలియదు. కానీ మేము ఎట్లా ఎంతమందిని కన్విన్స్ చేసినా కూడా అక్కడ లాస్ట్ ఒక ఇద్దరిని మేము కన్విన్స్ చేయలేకపోయినాం. చాలా ఒకటైతుంది, లాస్ట్ రెండైంది. అరే ఏంది మరి ఒక టెన్షన్ ఏంటంటే లాస్ట్ మూమెంట్లో ఇక మనకు చేజారిపోయింది అనుకున్నాం మేము కూడా. ఇక చేజారిపోయింది, ఇంతగానో కష్టపడ్డాం, లాస్ట్ చేజారిపోయింది అనుకున్నాం. నేను ఏం చేసినా సరే ఒక్క నిమిషం అని చెప్పని నేను బయటకు వచ్చిన, కార్లో కూర్చున్నా. కార్లో కూర్చొని నేను నా భార్యకు ఫోన్ చేసిన, శివ ఏం చేస్తున్నావు అంటే, ఏంది ఏమైంది అక్కడ నువ్వు ఫోన్ ఎత్తట్లేవు అని అన్నది. ఏం లేదు, ఒక 20 నిమిషాలు అర్ధ గంటలా వస్తే మనకు వస్తుంది, లేకపోతే బయటలో పోతుంది. కానీ నువ్వేం చేయంటే నువ్వు కన్నీటి ప్రార్థన చేయని చెప్పిన నేను. ఏం లేదు, మనకు ఎవరు లేరు, గాడ్ ఫాదర్ లేడు.